Hello everyone, welcome to Vedas Home Foods. ఈరోజు మన వీడియోలో క్రంచీగా మరియు ఎంతో టేస్టీగా ఉండే చెక్కలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ వీడియోలో పిండిని కలపడం దగ్గర నుంచి చెక్కలను ఫ్రై చేసేంత వరకు పర్ఫెక్ట్ కొలతలతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను చెప్పిన ఈ కొలతలను ఫాలో అవ్వండి. మీరు కూడా కరకరలాడే ఈ చెక్కలను చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్రాసెస్ని మనం స్టార్ట్ చేద్దాం. ముందుగా పెసరపప్పును మనం నానబెట్టుకుందాం. దానికోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని ఆ గిన్నెలోకి ఒక పావు కప్పు వరకు ఇలా పెసరపప్పును తీసుకోండి. ఈ పెసరపప్పును బాగా వాష్ చేసుకొని నీళ్ళను వంచేసుకున్న తర్వాత కొంచెం నీళ్ళని యాడ్ చేసుకోండి. ఈ పెసరపప్పుని ఇప్పుడు ఒక 15 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఎక్కువ టైం అవసరం లేదండి, 15 నిమిషాల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ చెక్కల్లోకి పచ్చికారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక 5 పచ్చిమిరపకాయలను తీసుకుంటున్నాను. మీకు పచ్చిమిరపకాయల కారం తక్కువగా ఉంటే ఇంకో 2 పచ్చిమిరపకాయలను యాడ్ చేసుకోండి. ఒక 25 గ్రామ్స్ వరకు అల్లం ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి నీట్గా వాష్ చేసుకున్న ఒక పిడికెడు కరివేపాకుని యాడ్ చేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇవి మొత్తం యాడ్ చేసుకున్నాక ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఇలా నీట్గా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా అవసరం లేదండి, ఇలా లైట్గా కోర్సుగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ పచ్చికారాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఈ చెక్కల్లోకి వెన్నం తీసుకుందాం. ఇలా పావు కప్పు లేకుంటే 40 గ్రామ్స్ వరకు వెన్నను కరిగించి తీసుకోండి. ఇలాగా మరీ ఎక్కువ కరిగించాల్సిన అవసరం లేదండి, జస్ట్ మెల్ట్ చేస్తే సరిపోతుంది. వెడల్పుగా ఉండే ఒక పెద్ద గిన్నెని తీసుకోండి. ఆ గిన్నెలోకి హాఫ్ కిలో వరకు బియ్యపిండిని తీసుకోండి. అదే కప్పు కొలతల్లో అయితే 3.5 కప్పుల వరకు బియ్యపిండిని తీసుకోండి. నేను మనకు స్టోర్లో దొరికే బియ్యపిండిని యూజ్ చేస్తున్నానండి. ఈ బియ్యపిండితోనే మనకు చెక్కలు కూడా చక్కగా వస్తాయి. చూడండి, ఇప్పుడు మనం మెల్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా వెన్న, ఆ వెన్న మొత్తాన్ని ఈ బియ్యపిండిలోకి యాడ్ చేసుకోండి.
ఇలా నీట్గా కలుపుకోండి. ఈ వెన్న మొత్తం బియ్యపిండిలో కలిసేలాగా నీట్గా మిక్స్ చేసుకోండి. మనకి ఇందులో ఈ వెన్నే మెయిన్ అండి. ఎక్కువ వెన్న తీసుకున్నామంటే చెక్కలు బాగా ఆయిల్ పీల్చుకుంటే మనకి అంత టేస్ట్గా ఉండవు. అందుకనే కరెక్ట్గా మనకు సరిపడా వెన్నను తీసుకుంటేనే చెక్కలు చక్కగా వస్తాయి. ఇప్పుడు మనం ఇందులోకి నానబెట్టి పక్కన ఉంచుకున్నాం కదా పెసరపప్పు, అవి కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు పచ్చికారం ఉంది కదా, ఆ పచ్చికారం కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. మనకి ఇలా పచ్చికారం అయితేనే చెక్కలు చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇప్పుడు ఈ పచ్చికారాన్ని కూడా నీట్గా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోండి. చూడండి, మొత్తం నీట్గా కలిసేంత వరకు మిక్స్ చేసుకోండి. ఇప్పుడు హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ను గిన్నెలో తీసుకొని కొంచెం వాటర్ పోసుకొని కరిగించుకోండి. అలా కరిగించుకున్న వాటర్ని ఈ బియ్య పిండిలోకి యాడ్ చేసుకోండి. మనకి డైరెక్ట్ సాల్ట్ వేస్తే అక్కడక్కడ సాల్ట్ పలుకులు తగులుతాయండి. అందుకని ఇలా వాటర్లో కొంచెం నానబెట్టుకొని ఆ తర్వాత యాడ్ చేసుకోండి. మనకు చెక్కలు బాగుంటాయి. ఇప్పుడు మనకి నార్మల్ వాటర్లేనండి ఇవి, నేనేమి వేడి నీళ్ళు వాడటం లేదు. నార్మల్ వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని నీట్గా కలుపుకోండి. చూడండి, కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి వాటరు, ఒకేసారి యాడ్ చేయొద్దండి. ఒక్కసారి మీరు సాల్ట్ని ఒక్కసారి చూసుకోండి. మీకు సాల్ట్ సరిపోలేదంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా ముద్దలాగా వచ్చేలాగా పిండి మొత్తాన్ని కలుపుకోండి. చూడండి, ఇలా మనం పట్టుకొని చూస్తే చేతికి అంటుకోకుండా ముద్దలాగా రావాలి. మనకి చపాతీ పిండి ఉంటుంది కదా, అంత లూజ్ కూడా అవసరం లేదండి, కొంచెం తక్కువగానే కలుపుకోండి. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి, మూత పెట్టేసి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. చూడండి, మూత తీసేసి ఈ పిండి ఉంది కదా, దీన్ని మనం ఒక్కసారి కలిపేసుకొని మనకి చెక్కలు చేసుకోవడానికి వీలుగా చిన్న చిన్న రౌండ్లని ఇలా తయారు చేసుకోండి.
అన్నీ సమానంగా వచ్చేట్లు ఇలా రౌండ్గా బాల్స్ లాగా చేసుకోండి. చూడండి, ఇలా మొత్తం నీట్గా బాల్స్ లాగా చేసుకున్నాం కదా. వీటిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఈ పిండి ఆరిపోకుండా మళ్ళీ మూతతోటి క్లోజ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఇలా ఒక కవర్ని పెట్టుకొని మనం చెక్కలు చేసుకోవడానికి వీలుగా పక్కన పెట్టేసుకోండి. ఇలా ఒక పూరీ ప్లేస్ని తీసుకోండి. మనకు పూరీ ప్లేస్లో అయితేనే చెక్కలు చాలా పలచగా వస్తాయండి. ఇప్పుడు ఈ పూరీ ప్లేస్లోకి ఒక కవర్ని వేసుకోండి. ఈ కవర్ కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. ఇలా మనం తయారు చేసుకున్నాం కదా బాల్స్, ఒక్కొక్క బాల్ అందులో పెట్టేసి నీట్గా ప్రెస్ చేసుకోండి. చూడండి, ఇలా చక్కగా పలచగా రావాలండి మనకి. ఇలా పలచగా వస్తేనే చెక్కలు బాగా కరకరలాడుతూ వస్తాయి. ఇప్పుడు ఇలా చేసుకున్న ఈ చెక్కల్ని ఈ ప్లేట్లోకి ఒక్కొక్కటిగా పెట్టుకోండి. చూడండి, ఇలా ఒక్కొక్క పిండి ముద్దను పెట్టేసి ఇలా చెక్కలు ఒత్తుకోండి. ఇలా ఒత్తేసుకున్న చెక్కలని మొత్తం ఆ ప్లేట్లోకి యాడ్ చేసుకోండి. మనకి ఒక్కసారి ఎన్ని చెక్కల వరకు అయితే ఫ్రై చేసుకోవచ్చో అన్ని చెక్కలను ప్రిపేర్ చేసుకొని ఇలా ప్లేట్లో పెట్టేసుకోండి. చూసారు కదా, ఇలా నీట్గా అన్ని చెక్కలను ప్రిపేర్ చేసుకోండి. ఈ ప్లేట్ను పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకుని ఈ ఆయిల్ని బాగా వేడవనివ్వండి. చూడండి, ఆయిల్ వేడైంది కదా. ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా ఈ చెక్కల్ని ఇందులో వేసుకుందాం. చూడండి, మనకి ఎంత బాగా పొంగుతూ వస్తున్నాయో చెక్కలు. ఇలా అన్ని చెక్కలను వేసుకోండి. మరి ఎక్కువ లోడ్ చేయొద్దండి, మనకి తిప్పుకోవడానికి వీలుగా వేసుకోండి. ఇలా ఒకసారి టర్న్ చేసుకోండి. ఇది హై ఫ్లేమ్లోనే కాల్చుకోండి. మొత్తం మధ్య మధ్యలో కలుపుకుంటూ నీట్గా ఫ్రై అయ్యేంత వరకు ఈ చెక్కలను ఫ్రై చేసుకోండి. చూడండి, నీట్గా ఇప్పుడు మనకి ఫ్రై అయిపోయాయి. నూనెలో మనకి బబుల్స్ వస్తాయి కదా, ఆ బబుల్స్ పూర్తిగా ఆగిపోయేంత వరకు మనకి ఈ చెక్కలను కాల్చుకోండి.
చూడండి, ఇప్పుడు బబుల్స్ ఆరిపోయాయి కదా, మనకి చెక్కలు బాగా కాలినాయి. ఇప్పుడు మనం ఈ చెక్కల్ని తీద్దాం బయటకు. మరి ఎక్కువ మాడిపోయేంత వరకు కాల్చుకోవద్దండి, కొంచెం వైట్గా ఉన్నప్పుడే తీయండి. ఆరిపోయిన తర్వాత మనకి ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయి. ఇప్పుడు ఇది తీసుకున్న చెక్కల్ని మనం ఒక గిన్నెలోకి వేసుకుందాం. ఇలా ఒక గిన్నెని తీసుకొని అందులోకి ఒక టిష్యూ పేపర్ని పెట్టుకోండి. ఏదైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే మనకి టిష్యూ పేపర్ లాగేస్తుంది. ఇప్పుడు ఈ చెక్కల మొత్తాన్ని ఆ గిన్నెలోకి వేసుకోండి. చూడండి, ఇంకొకసారి మరలా ఇంకో వాయి వేస్తున్నాను. ఇలా చెక్కల మొత్తాన్ని మరలా వేసేసుకోండి. మరి ఎక్కువ వేసుకోవద్దండి, తక్కువ వేసుకుంటేనే మనకు చెక్కలు బాగా కాలుతాయి. ఈ విధంగా నీట్గా టర్న్ చేసుకోండి. చూడండి, నీట్గా ఫ్రై అయ్యాయి కదా. వీటిని కూడా తీసేసుకొని ఆ ప్లేట్లో వేసుకోండి. ఇలా మిగిలిన అన్ని చెక్కలను నీట్గా ఫ్రై చేసుకోండి. చూడండి, మనం ఎంత సింపుల్గా ఇన్ని చెక్కలను ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామో. చూడండి, ఈ చెక్కలు చాలా బాగా ఫ్రై అయ్యాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఈ చెక్కలను మనం ఒక ఎయిర్ టైట్ డబ్బాలో వేసుకొని 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ప్లాస్టిక్ డబ్బాలో వేసుకోవద్దండి. ఎయిర్ టైట్గా ఉండే స్టీల్ డబ్బా కానీ ఒక గాజు డబ్బాలో కానీ పెట్టుకొని స్టోర్ చేసుకోండి. అంతేనండి, ఎంతో ఈజీగా ఉండే ఈ చెక్కలను మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.